ప్రజల సమస్యలు తీర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని Prashanthi Hills division senior Congress party నాయకుడు, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు Samidi Gopal Reddy అన్నారు. Prashanthi hills డివిజన్ పరిధిలోని లెనిన్ నగర్ ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ నీరు, త్రాగునీరు నీటిలో కలుస్తుందని తెలుసుకున్న వెనువెంటనే అధికారులకు ఫోన్ ద్వారా సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. డ్రైనేజీ నీటితో వస్తున్న మంచినీటిని తాగలేక ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారన్నారు. వారం రోజుల్లో సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. Prashanthi hills డివిజన్ పరిధిలో ఎటువంటి సమస్య ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేయాలని కోరారు. కార్యక్రమంలో Congress party contested corporator Nakka Balakrishna, Dharavath Swamy Naik, cooption సభ్యులు జేటావత్ రవి నాయక్, ఎస్సీ సెల్ అధ్యక్షులు Swagath Srinivas, Prashanthi Hills division Congress party youth wing vice president Varikupala Shiva, general secretary Krishna Vamsi, Indiramma committee coordinator Tirupathaiah, Gadim Krishna, Lokesh Naik తదితరులు పాల్గొన్నారు.
మొన్న పోయిన వారము మేము వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని అన్నింటినీ తెలుసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఈ భూగర్భ జలాలు పూర్తిగా కలుషితం అయిపోయినటువంటి సందర్భం ఉండే. అంతేకాకుండా మంచినీళ్ళు ఏదైతే నల్లాలు పెడుతున్నానో ఆ నల్లాలలో కూడా డ్రైనేజ్ అనేది కలిసి వాతావరణం మొత్తం పూర్తిగా కలుషితమైన వాతావరణం లెనిన్ నగర్లో కనిపించింది. సో ఇవన్నీ కూడా మాకు సంబంధించిన మా ఇన్ఛార్జీలు కిచ్చన్న లక్ష్మారెడ్డి అన్న గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి దృష్టికి తీసుకెళ్లిన సందర్భంలో వారు స్థానికంగా ఉన్నటువంటి అందరు ఆఫీసర్లతోటి మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆఫీసర్లందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. డీసీ గారు రావడం జరిగింది, వాటర్ డిపార్ట్మెంట్ రావడం జరిగింది, శానిటేషన్ డిపార్ట్మెంట్ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న పరిస్థితులని కూలంకషంగా పరిశీలించిన పిమ్మట ఇక్కడ స్థానికులు మా దృష్టికి తీసుకొచ్చింది, మేము తెలియజేసింది అనేది అన్ని కూడా వాస్తవం అని తేలినప్పటికీ వెను వెంటనే స్పందిస్తూ డీసీ గారు ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ చాలా అస్తవ్యస్తంగా ఉన్న సంగతి గ్రహించారు. మరి ముఖ్యంగా దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితమే, ఇప్పుడు సమస్య కాదు ఇదంతా, 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా అస్తవ్యస్తంగా వేయడం జరిగింది. ఆ డ్రైనేజ్ సిస్టమ్కు అడ్డుగా మంచినీళ్ళ పైప్ లైన్, 10 ఫీట్ల పైప్ లైను ఆ డ్రైనేజ్ సిస్టానికి అడ్డుగా పోవడం వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా సరిగ్గా వెళ్ళకపోవడం మూలంగా ఆ డ్రైనేజ్ అంతా కూడా మళ్ళీ వెనక్కు నెట్టి ఇక్కడ పూర్తిగా డ్రైనేజ్ మయమైనటువంటి సందర్భం ఉంది. దాని వెను వెంటనే డీసీ గారు ఆదేశాలు స్థానికంగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు ఇవ్వడం జరిగింది. ఆ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తిగా దాన్ని రిపేర్ చేస్తూ ఇక్కడ డ్రైనేజ్ వాటర్ నిలవకుండా సత్వర పరిష్కారానికి దారి చూపుతామని చెప్పి వారి మాట ఇవ్వడం జరిగింది. అది త్వరలో అది అయిపోతుంది, టెండర్ కూడా అయిపోతుంది, అది వర్క్ అయిపోతుంది. తర్వాత వాటర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఈ గారు ప్రమోద్ గారు, వారితో పాటు వారికి సంబంధించినటువంటి మేనేజర్ వాళ్ళందరూ రావడం జరిగింది. రేపు కానీ ఎల్లుండి కానీ ఇక్కడ మంచినీరులో డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది. సో ఎవరు తాగినా కూడా డ్రైనేజ్ వాటర్ తాగినట్టుగా ఇక్కడ పరిస్థితులు ఉండే, మేము కూడా చూసినాము, చాలా దుర్భరమైన పరిస్థితి ఉండే. దాన్ని ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన కింద తీసుకొని ఇప్పుడు మేము వచ్చి వారం అయింది, రేపు కానీ ఎల్లుండి కానీ ఈ 2-3 రోజుల లోపలనే డ్రైనేజ్కు సంబంధించిన లైన్ అంతా సపరేట్గా, వాటర్ లైను పూర్తిగా కొత్త లైను వాటర్ లైను వేయడం జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో లెనిన్ నగర్లో ఎక్కడ కూడా మంచినీరులో డ్రైనేజ్ వాటర్ కలవకుండా తీసుకున్న ప్రక్రియ మేము ఈ వారం రోజుల్లో పూర్తి అవుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేను ముందుగానే చెప్పిన, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి మీరు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా తీసుకొస్తే దానికి పరిష్కారం లభిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ కూడా మీ అందరికీ కూడా ప్రెస్ మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం.